Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పరంగా ప్రతి గ్రామర్ ఎలిమెంట్ను డిస్కస్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ పొందాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని యాడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి ఎప్పటికప్పుడు నా ఛానల్కి సంబంధించిన అప్డేట్లను పొందుతూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలని అనుకున్నా, లేదంటే ఎలాంటి సలహాలు సూచనలు ఇంగ్లీష్కి సంబంధించినవి కావాలనుకున్నా ఇక్కడ నా ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోండి. సభ్యత్వం తీసుకున్న తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్ నా మెయిల్కి సెండ్ చేయండి. నేను పర్సనల్గా మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే నా వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాను. చూడండి, ముందుగా headlines. 2 bills on simultaneous elections rock parliament. 2 bills అంటే రెండు బిల్లులు, ఆన్ సైమల్టేనియస్ ఎలక్షన్స్ ఏకకాల ఎన్నికలపై రెండు బిల్లులు. ఇక్కడ వరకు ఇది సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. 2 bills on simultaneous elections అనేది సబ్జెక్ట్. ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. కాబట్టి 2 bills on simultaneous elections అనేది సబ్జెక్ట్. రాక్ అనేది వెర్బ్ ఫామ్. ఇది V1లో ఉంది, ఎందుకంటే రెండు బిల్లులు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V1లో ఉండడం జరిగింది. అదే ఈ రెండు బిల్లుల బదులు ఒకటే బిల్లు ఉంటే, single bill on simultaneous elections అని ఉంటే రాక్స్ అనే V5 వస్తుంది. ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి ఇలా రావడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది. రాక్డ్, ROCKED, rocked. Rock అనేది V1. 2 bills on simultaneous elections అంటే రెండు బిల్లులు ఏకకాల ఎన్నికలపై. సైమల్టేనియస్ అంటే ఏకకాలపు, ఎలక్షన్స్ అంటే ఎన్నికలు. ఎలక్షన్స్ అనేది నౌన్ ఫామ్, సైమల్టేనియస్ అనేది యాడ్జెక్టివ్. ఒక నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్ సైమల్టేనియస్. ఇలాంటివి మీనింగ్స్ కూడా తెలుసుకుంటూ ఉండాలి, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. సైమల్టేనియస్. రాక్ అంటే కుదిపేయడం. దేనిని? పార్లమెంట్. పార్లమెంటుని కుదిపేస్తున్నాయి లేదా కుదిపేశాయి అని కూడా చెప్పొచ్చు. వివరాల్లో ఉంటే కుదిపేశాయి, ఈ హెడ్లైన్లో ఉంది కాబట్టి కుదిపేస్తుంది అని అర్థం చేసుకోవాలి. అలాగే opposition terms legislation and assault on basic structure of constitution.
అపోజిషన్ అంటే ప్రతిపక్షాలని చెప్పొచ్చు. టర్మ్స్ అనేది V5, opposition అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. టర్మ్స్ అంటే వర్ణించాయి, టర్మ్స్ అంటే పరిగణించాయి లేదా వర్ణించాయి అని కూడా చెప్పొచ్చు. టర్మ్స్ చూడాలి, టర్మ్స్ అనేది నౌన్గా వాడితే నిబంధనలు అని అర్థం చేసుకోవాలి, కానీ ఇక్కడ టర్మ్స్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది కాబట్టి పరిగణించాయి అని చెప్పొచ్చు, లేదా వివరించాయి లేదా వర్ణించాయి అని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. నౌన్గా చెప్తే ఒకలా చెప్పాలి, అదే వెర్బ్గా చెప్తే ఇంకొక మీనింగ్ వస్తుంది. అపోజిషన్ టర్మ్స్ అంటే ప్రతిపక్షాలు పరిగణించాయి లేదా ప్రతిపక్షాలు వర్ణించాయి. Legislation an assault on basic structure of constitution. Legislation అంటే చట్టం, an assault on basic structure of constitution, చట్టాన్ని రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంపై దాడిగా పరిగణించాయి లేదా వర్ణించాయి. ఈ అధికార పక్షం తీసుకువచ్చిన చట్టాన్ని అన్ అసాల్ట్ అంటే దాడిగా, ఒక దాడిగా, on basic structure of constitution అంటే రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంపై దాడిగా ఈ విపక్షాలనేవి వర్ణించాయి లేదా పరిగణించాయని చెప్పొచ్చు. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ టర్మ్స్, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. వెర్బ్గా ఉంటే ఒక మీనింగ్, అదే నౌన్గా చెప్తే ఇంకొక మీనింగ్ వస్తుంది. అలాగే law minister says no change to powers enjoyed by the states, agrees to send bills to joint parliamentary committee. Law minister అంటే న్యాయమంత్రి లేదా న్యాయశాఖ మంత్రి, సేస్ అన్నారు. ఇక్కడ లా మినిస్టర్ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ సేస్ అనే V5 రావడం జరిగింది. నో చేంజ్ అంటే మార్పు లేదు, to powers enjoyed by states రాష్ట్రాలు అనుభవిస్తున్న అధికారాలలో ఎటువంటి మార్పు లేదని. To powers enjoyed by the states అంటే రాష్ట్రాలు అనుభవిస్తున్నటువంటి అధికారాల్లో ఎలాంటి మార్పులు లేదు. ఇక్కడ టు పవర్స్ అంటే అధికారాలు, ఎంజాయ్డ్ బై స్టేట్స్ అంటే రాష్ట్రాలు అనుభవిస్తున్నటువంటి అధికారాల్లో ఎలాంటి మార్పు లేదని న్యాయశాఖ మంత్రి అన్నారు. అగ్రీస్, ఇక్కడ లా మినిస్టర్ అనే సబ్జెక్టు, అలాగే ఇక్కడ మళ్ళీ V5 రావడం జరిగింది. లా మినిస్టర్ సేస్ అన్నారు, ఏమని? రాష్ట్రాలు అనుభవిస్తున్న అధికారంలో ఎటువంటి మార్పు లేదని. అలాగే న్యాయశాఖ మంత్రి అంగీకరించారు. To send bills to joint parliamentary committee అంటే బిల్లులను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపడానికి అంగీకరించారు.
ఇలా హెడ్లైన్స్ అర్థం చేసుకోవాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఎంత ఎక్కువ డౌట్స్ వస్తే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. ఎప్పటికప్పుడు డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ ఉండండి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే 2 bills seeking to implement simultaneous elections to the Lok Sabha and the state assemblies were introduced in the Lok Sabha on Tuesday by Law Minister Arjun Ram Meghwal after an intense debate during which opposition members asserted that the legislation were anti-federal and went against the basic structure of the constitution. చూడాలి, ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే ఇందులో చాలా గ్రామటికల్ పాయింట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి, 2 bills seeking to implement simultaneous elections to the Lok Sabha and the state assemblies అనేది ఇక్కడ ఆబ్జెక్ట్గా పరిగణించాలి, ఆబ్జెక్ట్ సబ్జెక్టుగా కాదు. ఎందుకంటే ఇది ప్యాసివైజ్లో ఉంది. వర్ ఇంట్రడ్యూస్డ్ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్యాసివైజ్లో చెప్పుకునేటప్పుడు ఎప్పుడు కూడా మొట్టమొదటిసారిగా ఆబ్జెక్ట్ వస్తుంది, గమనించాలి. 2 బిల్స్ అంటే రెండు బిల్లులు, సీకింగ్ కోరుతూ, టు ఇంప్లిమెంట్ అమలు చేసేందుకు, సైమల్టేనియస్ ఎలక్షన్స్ ఏకకాలంలో ఎన్నికలను, to the Lok Sabha and the state assemblies అంటే లోక్సభ మరియు రాష్ట్రాల శాసనసభలకు. చూడండి, ఒకసారి చెప్తాను. లోక్సభ రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలను అమలు చేసేందుకు ఉద్దేశించినటువంటి ఈ రెండు బిల్లులను లేదా ఈ రెండు బిల్లులు అనేది ఆబ్జెక్ట్, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. వర్ ఇంట్రడ్యూస్డ్ ఈ రెండు బిల్లులను ప్రవేశపెట్టారు లేదా రెండు బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయి అని కూడా చెప్పొచ్చు. Object plus was or were plus V3. నేను సింపుల్గా రాస్తున్నాను స్ట్రక్చరు, మీరు ఒక నోట్బుక్ తీసుకొని చాలా డీటెయిల్గా స్ట్రక్చర్స్ రాసుకోండి. మీ అందరికీ ఈ సమయానికి న్యూస్ పేపర్ చదివే సమయానికి టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ పూర్తిగా తెలిసి ఉండాలి. అలాగే ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్స్ కూడా తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే మీరు వాటిని బైహార్ట్ చేయండి, మర్చిపోకండి. మీరు న్యూస్ పేపర్ చదివేటప్పుడు కంపల్సరీ మీకు ఈ టెన్సెస్ యాక్టివైజ్ మరియు ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్స్ బట్టి పట్టండి, ఎందుకంటే అవి ఎప్పటికీ మార్పు ఉండవు కాబట్టి బట్టి పట్టొచ్చు. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. ఇక్కడ వర్ రావడం జరిగింది హెల్పింగ్ వర్బ్గా. ఎందుకు వర్ అంటే ఇక్కడ రెండు బిల్లులు ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి. అలాగే V3 introduced ప్రవేశపెట్టారు లేదా ప్రవేశపెట్టబడ్డాయి అని చెప్పొచ్చు.
ఎక్కడ? ఇన్ the Lok Sabha, లోక్సభలో ప్రవేశపెట్టారు. ఆన్ ట్యూస్డే మంగళవారం. చూడండి ఎలా కనెక్ట్ చేస్తున్నారో. ముందు లోక్సభలో ప్రవేశపెట్టారు, తర్వాత ఆన్ ట్యూస్డే మంగళవారం ప్రవేశపెట్టారు, తర్వాత by law minister Arjun Ram Meghwal అంటే ఇతని చేత ప్రవేశపెట్టబడ్డాయి లేదా ఇతను ప్రవేశపెట్టారు అని కూడా చెప్పొచ్చు. బై అంటే చేత, లా మినిస్టర్ న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ చేత ఈ లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలను అమలు చేసేందుకు ఉద్దేశించిన ఈ రెండు బిల్లులను మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. After an intense debate, after అంటే తర్వాత, అన్ ఇంటెన్స్ డిబేట్ అంటే ఒక తీవ్రతరమైనటువంటి చర్చ తర్వాత. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఐ అనే అచ్చు శబ్దం వచ్చింది కాబట్టి. అదే హల్లు శబ్దం ఉంటే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఒక తీవ్రమైన చర్చ తర్వాత. During which opposition members asserted, during అంటే ఆ సమయంలో, which opposition members asserted. చూడాలి, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. డ్యూరింగ్ which అంటే ఆ సమయంలో, వారు బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు ఈ అపోజిషన్ మెంబర్స్ అంటే విపక్ష సభ్యులు అసర్టెడ్ నొక్కి చెప్పారు, దట్ అని. The legislation were anti federal, ఈ చట్టం సమాఖ్య వ్యతిరేకమని చెప్తున్న సందర్భంలో వీరు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఎవరు? అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును ప్రవేశపెట్టారు. డ్యూరింగ్ which ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వారు ప్రవేశపెడుతున్న సమయంలో వీరు నొక్కి చెప్పారు, విపక్ష సభ్యులు నొక్కి చెప్పారు. ఏమని? ఈ చట్టం అనేది సమాఖ్య వ్యతిరేకమని. అపోజిషన్ మెంబర్స్ అనేది సబ్జెక్ట్, అసర్టెడ్ వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, నొక్కి చెప్పారు దట్ అని. The legislation ఈ చట్టం, ఇక్కడ వర్ ఉండకూడదు, వజ్ ఉండాలి. ఇక్కడ పేపర్లో ప్రింట్ మిస్టేక్ అనుకోవచ్చు మనం. The legislation అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వజ్ ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి మనం ఎప్పుడైతే ఫైండ్ అవుట్ చేయగలుగుతున్నామో అప్పుడు మనం ఒక రైట్ వేలో వెళ్తున్నట్టు అని అర్థం. లెజిస్లేషన్ వర్ అని ఉండకూడదు, లెజిస్లేషన్ వజ్ అని ఉండాలి. నేను ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఇదైతే చెప్పడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా వినండి. దీని మీద మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. యాంటీ ఫెడరల్, ఫెడరల్ అంటే సమాఖ్య, భారతదేశం అర్ధ సమాఖ్య అని చెప్తుంటాం, పౌరశాస్త్రం చదివిన వారికి తెలుస్తుంది. యాంటీ ఫెడరల్ అంటే సమాఖ్య వ్యతిరేకం అని వీరు నొక్కి చెప్పారు. ఎవరు? విపక్ష సభ్యులు. అండ్ మరియు వెంట్ ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా ఉంది. The basic structure of the constitution, రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణానికి వ్యతిరేకంగా ఉంది అని వీరు అంటే విపక్ష సభ్యులు నొక్కి చెప్పారు. ఇక్కడ వారు లోక్సభ, రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలను అమలు చేసేందుకు ఉద్దేశించిన రెండు బిల్లులను మంగళవారం లోక్సభలో న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ ప్రవేశపెట్టినప్పుడు అదే సమయంలో వీరందరూ కూడా ఈ చట్టాన్ని సమాఖ్య వ్యతిరేకంగా అభివర్ణించారు. ఈ చట్టాన్ని సమాఖ్య వ్యతిరేకమని నొక్కి చెప్పడం జరిగింది ఈ విపక్ష సభ్యులు. అలాగే the Constitution 129th Amendment Bill was introduced in the House by Mr. Meghwal after a 90-minute debate followed by a division of votes as opposition members insisted on it. The Constitution రాజ్యాంగం 129th amendment అంటే 129వ సవరణ బిల్ రాజ్యాంగం బిల్ వాజ్ ఇంట్రడ్యూస్డ్. ఇది కూడా ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Object plus was or were plus V3. నేను చాలా సింపుల్గా రాస్తున్నాను, మీరు ఒక పేపర్లో నీట్గా డీటెయిల్గా రాసుకుంటూ ఉండండి. The constitution bill అనేది ఆబ్జెక్ట్, వాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇంట్రడ్యూస్డ్ అనేది V3. రాజ్యాంగ బిల్లును ప్రవేశపెట్టారు లేదా ప్రవేశపెట్టబడింది ఇన్ the house సభలో బై మిస్టర్ మేఘ్వాల్, మేఘ్వాల్ చేత ఆ బిల్లు ప్రవేశపెట్టబడింది లేదా మేఘ్వాల్ ఆ బిల్లును ప్రవేశపెట్టారు. ఆఫ్టర్ ఏ 90-minute debate అంటే 90 నిమిషాల చర్చ తరువాత, ఫాలోడ్ బై తర్వాత a division of votes as opposition members insisted on it. ప్రతిపక్ష సభ్యులు దానిపై పట్టుబట్టడంతో ఓట్ల విభజన జరిగింది. ఏ డివిజన్ ఆఫ్ ఓట్స్ అంటే ఓట్ల విభజన, యాజ్ అంటే కారణంగా, ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. అపోజిషన్ మెంబర్స్ అంటే విపక్ష సభ్యులు, ఇన్సిస్టెడ్ అంటే పట్టుబట్టారు. దేనికి? ఓట్ల విభజనకు పట్టుబట్టారు కాబట్టి ఇక్కడ ఓట్ల విభజన జరిగింది. ఇన్సిస్టెడ్ అంటే పట్టుబట్టడం, ఆన్ it దానిపై. While 263 members voted in favour of introducing the bill, 198 opposed it. While అదే సమయంలో 263 మెంబర్స్ 263 సభ్యులు ఓటెడ్ ఓటు వేయగా, ఇక్కడ ఓటెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే అనుకూలంగా, ఇది ఒక ఫ్రేజ్, అనుకూలంగా ఓటు వేశారు. ఇంట్రడ్యూసింగ్ the bill అంటే బిల్లును ప్రవేశపెట్టేందుకు అనుకూలంగా 263 మంది ఓట్లు వేయగా 198 అపోజ్డ్ it, 198 మంది వ్యతిరేకించారు. అపోజ్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. 198 మెంబర్స్ అని అనవసరం లేదు. 198 అపోజిట్, 198 మంది వ్యతిరేకించారు. ఈ విధంగా ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.